నిర్మానుష్యమైన గుహలో అమావాస్య రోజున జరుగుతున్న ఓ అద్భుతం. ఎక్కడ పుట్టాయో తెలియని పాము పిల్లలు అమావాస్య రోజు రాత్రికి ఈ గుహలోకి వస్తాయి. ఏం చేస్తాయి? గుహలో ఇంత స్థలం ఉన్నా అవి కేవలం ఆ దేవదేవుడి కాలి పాదాల దగ్గర మాత్రమే తిరుగుతూ ఉంటాయి. ఆ పాము ఇంతకీ ఎందుకలా చేస్తుంది? నా పైన మీకు ఏ మాత్రం అభిమానం ఉన్నా ఈ వీడియోని పూర్తిగా చూడండి. చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు చూడాల్సిన వీడియో కూడా.
హాయ్ వర్డ్స్, నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu traveller channel. Present అయితే నేను కోన వల్లభరాయ స్వామి దేవస్థానం దగ్గర అయితే ఉన్నాను. చుట్టూ కొండలు, కొండల నడుమ ఒక గుహలో స్వామివారు అయితే ఉంటారండి, వల్లభరాయ స్వామి. సో స్వామి యొక్క చరిత్ర, స్వామి యొక్క విశిష్టత ఇవన్నీ తెలుసుకోవడానికి ముందు ఈ గుహను నేను ఎక్స్ప్లోర్ చేస్తాను. చాలా అంటే చాలా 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 అందంగా ఉంది. వీడియోని ఎవరు స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. వీడియో చాలా బాగుంటుంది, మీకు చెప్తున్నాను, ఎవరు స్కిప్ చేయొద్దు. సో ఎందుకంటే మనకు వ్యూస్ సరిగా రావట్లేదు. మీరు వీడియోని స్కిప్ చేస్తూ పోతే అసలు వ్యూస్ రావు. నేను వేరే క్షేత్రాలకు వెళ్ళాలంటే ఖచ్చితంగా మనకు వ్యూస్ రావాలి. ఇకపోతే ఇది కొండ అండి, చూడండి ఇటు సైడ్ మొత్తం కూడా కొండ ఉంటుంది. ఈ కొండకు ఈ కొండకు అవతల వైపు డ్యామ్ ఉంటుంది, తెలుగుగంగ డ్యామ్ అయితే ఉంటుంది. సో ఈ కొండకు యువతల వైపు కోన వల్లభరాయ స్వామి దేవస్థానం అయితే ఉంటుంది.
మీకు క్లియర్గా అర్థమవడం కోసం నేను డ్రోన్ షాట్ అయితే ప్లే చేశాను, చూడండి. చాలా అంటే చాలా అందంగా ఉంటుంది చూడండి ఈ ప్రదేశం కూడా. కొండ గుహల్లో వెలిసినటువంటి కోన వల్లభరాయ స్వామి. ఇక్కడ రెండు గుహలు అయితే ఉంటాయండి. ఒక గుహలో అమ్మవారు ఉంటారు, ఒక గుహలో అయ్యవారు అయితే ఉంటారు. సో ఇందులో ఉన్నటువంటి ఒక గుహలోనే పాములు వచ్చి పూజలు చేస్తాయండి. మరో గుహలో పాము అక్కడ ఉన్నటువంటి తలుపుకు పెనవేసుకొని అయితే ఉంటుందంట రాత్రి సమయంలో. ఈ దేవాలయం గురించి మీకు చెప్పాల్సిన విషయాలు చాలా ఉన్నాయండి, ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయి. అది అక్కడ డ్యామ్ అయితే ఉంటుంది, తెలుగుగంగ డ్యామ్, ఆ కొండ పైన, కొండకు అవతల వైపు.
మీకు క్లియర్గా ఇప్పుడు ఈ షాట్లో క్లియర్ కనపడుతుంది చూడండి. ఈ ప్రదేశం వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కడప జిల్లా దువ్వూరు మండలం దువ్వూరు మండలం నుంచి మండలం దువ్వూరు నుంచి ఒక పన్నెండు పదమూడు కిలోమీటర్ల దూరంలో అయితే ఈ దేవాలయం అయితే ఉంటుంది. కోన వల్లభరాయ స్వామి దేవస్థానం అని పిలుస్తారండి. సో మనం ఈ దేవాలయంకి వచ్చేటప్పుడు అటువైపు ఇటువైపు పచ్చని పొలాల మధ్య అయితే మనం అయితే వస్తాము.
పొలాల మధ్యలో రావాల్సి ఉంటుంది. ఈ రోడ్డు కూడా కొంచెం రాళ్ళు రప్పలతో కూడినట్టుగా ఉంటుంది. ఒకవేళ మీకు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కావాలంటే దొరకదు. సో మీరు ఓన్ వెహికల్ పెట్టుకొని రావాల్సిందే, లేదా ఆటో ఏదైనా మాట్లాడుకొని ట్రాక్టర్ లాంటివి, అంటే లోకల్ వాళ్ళ ట్రాక్టర్లలో అలా వస్తారు. మీరు ఆటో అటు మాట్లాడుకొని రావచ్చు. వచ్చి ఇక్కడ ఉండే స్వామిని అయితే దర్శించుకోండి. నేను క్లియర్గా చరిత్ర మొత్తం కూడా చెప్తాను, చూపిస్తాను కూడా. ఓకేనా, వెళ్దాం మరి. ఇప్పుడైతే మనం ఈ రూట్లో అయితే వెళ్ళాలి. ఈ రూట్లో వెళ్తే అక్కడి నుంచి మనం కొండల్లోకి అయితే వెళ్తున్నాం. కొండల్లోకి అయితే వెళ్తున్నామండి మనం.
ఇరవై నిమిషాలు మనము అడవి ప్రాంతంలో ప్రయాణించిన తర్వాత కొద్దిసేపటికి అయితే మనం చేరుకుంటాము.
ఎస్, ఇప్పుడైతే మనం కోన వల్లభరాయ స్వామి దేవస్థానం దగ్గర అయితే ఉన్నాము. ఇదో ఇదేనండి గుహ. గుహకు అయితే ఒక ద్వారం అయితే ఏర్పాటు చేశారు. ఏమన్నా అంటే ఏ ఏది పడితే అది రాకుండా లోపలికి జంతువులు అలా వస్తుంటాయి కాబట్టి. ఇది కొండ చుట్టూ కొండ అండి. కొండ మధ్యలో ఈ గుహ అయితే ఉంటుంది. మనం ఇక్కడ గుహ దగ్గర రాగానే మనకు ఫస్ట్ మనకు ఆంజనేయ స్వామి అయితే మనం ఉంటారంటే, ఎందుకంటే ఇక్కడ లోపల విష్ణు అవతారం కాబట్టి ఉండేది. స్వామివారికి ఎదురుగా ఆంజనేయ స్వామి అయితే ఉంటారు. ఇక్కడ ఆళ్వార్లు ఉంటారు. ఇది చూడండి, మనం చూడొచ్చు, అక్కడ ఆళ్వార్లు ఉంటారు. ఇక్కడ మనం గుహలోకి వెళ్ళడానికి ముందు ఆళ్వార్లను అయితే చూడొచ్చు అండి. ఆళ్వార్లను అయితే మనం చూడొచ్చు గుహలోకి వెళ్ళడానికి ముందు. చూపిస్తానండి. మనము ఆళ్వార్ల విగ్రహాలు అయితే చూడొచ్చు. గుహకు గుహ లోపలికి వెళ్ళడానికి ముందు ఆళ్వార్ల విగ్రహాలు చూడొచ్చు. ఇక్కడ కూడా నీరు ఎప్పుడు కూడా ప్రవహిస్తూనే ఉంటుంది. పైకి రండి స్వామి. ఇదిగో ఇక్కడ కూడా నీరు ప్రవహిస్తూ ఉంటుంది. ఇక్కడ ఆళ్వార్ విగ్రహాలు అండి. ఆళ్వార్ల విగ్రహాలు ఇవన్నీ కూడా పురాతనమైనటువంటి ఆళ్వార్ల విగ్రహాలు చూడండి మొత్తం కూడా. మొన్న ఈ మధ్య ఈ విగ్రహం అయితే బయటపడిందండి. ఇదిగో ఇక్కడ ఉన్నటువంటి విగ్రహం బయటపడింది ఈ మధ్య ఈ మధ్య కాలంలో. ఇంకా వీళ్ళంతా కూడా ఆళ్వార్లు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఇదిగో ఈ గుహలో చూడండి, నీళ్లు చూడండి. ఇది మాత్రమే కాదు, ఇంకా పెద్ద గుహ ఉంది, చూపిస్తాను. దానికంటే ముందు చూపిస్తున్నాను ఇది. కానీ నీరు చూడండి, ఎప్పుడు పైనుంచి కింద పడుతూనే ఉన్నాయి చూడండి. పైనుంచి ఆ రాళ్ళ సందుల్లో నుంచి పడుతున్నాయి నీరు. మనము మళ్ళీ ఇట్లా వెళ్తే ఇప్పుడు మనం గుహ లోపలికి వెళ్ళి గుహ లోపల ఉన్నటువంటి వల్లభరాయ స్వామిని చూద్దాము. అలాగే గుహను ఎక్స్ప్లోర్ చేస్తాను క్లియర్గా చూద్దాం.
గుహలో ఎప్పుడు నిరంతరం కూడా నీరు పడుతూనే ఉంటుందండి. చాలా చూడొచ్చు మనము, ఎంత ఎట్లా చూడొచ్చు అంటే కిందంతా వాటర్ చూడండి, మొత్తం తేమ. కింద చూసుకుంటే మొత్తం తేమ తేమగా ఉంది చూడండి గుహ అంతా కూడా. అంటే పైనుంచి నీరు పడుతూ పడుతూ పడుతుండడం వల్ల ఇది కిందంతా నీరంతా కూడా తేమలాగా ఉంది. లోపలికి వెళ్తున్నాము. ఈ చూడండి గుహ గబ్బిలాలు కూడా ఉన్నాయి గుహలో అయితే మొత్తం కూడా మనం చూడొచ్చు. చాలా అంటే చాలా ఎలా చాలా కూల్గా ఉందండి. బయట భయంకరమైన ఎండ ఉంది, లోపలికి రాగానే చాలా కూల్గా ఉంది. ఎందుకంటే నీరు పైనుంచి పడుతూనే ఉంది కిందకి. రండి,
నీడ పడతా
ఆయన నీడలే
మన నీడ.
ఇది గుహ అండి మొత్తం చూసినట్టయితే. ఇక్కడ ఇదిగో ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి స్వామివారి దగ్గరేనండి పాము పిల్లలు పూజలు చేసింది. ఆ వీడియో కూడా నేను అటాచ్ చేస్తాను. ఆ పూజారి గారు తీసిన పూజారి గారు తీసినటువంటి వీడియో నేను అటాచ్ చేసి నేను మీకు క్లియర్గా చూపిస్తాను, ఓకేనా? సో ఇక దీపం పెట్టారు. ఇంకొంచెం లోపలికి వెళ్ళామంటే మనము ఇక్కడ కోన వల్లభరాయ స్వామి అయితే ఉంటారండి. స్వయంభూ అండి, స్వయంభూ రూపం. ఆహా, యాక్చువల్లీ మనము శివుణ్ణి లింగ రూపంలో పూజిస్తాం కదా, ఇక్కడ వల్లభరాయ స్వామి అంటే విష్ణువు అండి. విష్ణువు విష్ణువు గబ్బిలా వస్తున్నాయి. విష్ణువు లింగ రూపంలో ఉంటారండి. విష్ణువును మనము లింగ రూపంలో చూడొచ్చు ఈ కోన వల్లభరాయ స్వామి దేవస్థానంలో. మామూలుగా ఇలాంటి కోనలు ఇలాంటి గుహల్లో ఎవరు శివుడు ఉంటారు. శివుడు లింగ రూపంలో ఉండి అక్కడ ఏంటంటే పూజలు అందుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే విష్ణువు గుహలో ఉండి విష్ణువు లింగ రూపంలో పూజలు అందుకుంటున్నారు. నిజంగా గ్రేట్ అని చెప్పచ్చు. అంటే ఒక కొత్తగా ఉంది దేవాలయం కూడా. స్వామివారిని చూడండి, ఇక్కడ మీరు మీకు చెప్పాను కదా విష్ణు విష్ణు అవతారము లింగ రూపంలో పూజలు అందుకుంటుందని. విష్ణువు ఇక్కడ లింగ రూపంలో ఉంటారండి స్వామి పూజలు. ఇంకా లోపలికైతే ఉంది గుహ, కానీ వెళ్ళడానికి కుదరదు అనుకుంటా.
లైట్ వేస్తే కనపడుతుంది.
లైట్ అయ్యింది.
గృహ సొరంగ మార్గం లోపలికి వెళ్తే కొన్ని కళ్యాణి అంటే
అదేలే అదేలే కోనేరులో కోనేరులో ఇదంతా గుహ అండి.
కోనేరు కోనేరు దేవాలయాలు విగ్రహాలు ఉన్నాయని అంటూ ఉంటారు. అదే
నాకు తీపన్నా ఇదే నీకు స్టార్టింగ్ టర్నింగ్ పాయింట్ అవుతుంది.
లోపలికి లోపలికి ఏం కాదా.
మా గబ్బిలా ఉండే స్వామి.
వదిలే ఎందుకు లేని రిస్క్ చేయకు.
విష్ణు రూపాయ శ్రీ
కావాల్సి కదిలితే నీకు వీడియోకి వచ్చాయి. మనవాడు కళ్ళు పొడిచాయి అనుకో, అవి లైట్ వేస్తే వాటికి నచ్చవు ముందుగానే. సార్ లైట్ వేస్తే వాటికి నచ్చుద్దా? దేని పెడితే
ఓకే, లైటింగ్ మొబైల్, నీ మొబైల్ ఓపెన్ చేయనది కెమెరా లైట్ వస్తుంది.
నాది లైటింగ్ బాగా.
హర హర మహాదేవ.
మనం ఈసారి వచ్చేటప్పుడు టార్చ్ లైట్ కొట్టుకొని తెచ్చుకోవాలన్నా. అది గుహలు కొండలు అనేటప్పుడు.
అవును స్వామి,
సార్ మీరు తెచ్చిండాలి తేలేదా?
మర్చిపోయాను మర్చిపోయాను సార్.
లోపల కూడా ఉందండి, ఇంకా గుహ లోపలికి అయితే ఉంది. సో మనం ఇంతకంటే లోపలికి వెళ్ళలేము, గబ్బిలాలు అన్నీ ఉన్నాయి లోపల.
ఇక్కడ
ఇక్కడ ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ నుంచి నీరైతే వస్తూ ఉంటాయి. ఇక్కడ ఒక కుండలాగా అయితే ఒక తొట్టిలా కట్టారు, ఇందులో నీరైతే వచ్చి చేరుతుంది. ఇందులో నీటితోనే అభిషేకం చేస్తారండి స్వామివారికి. సో ఇక్కడి నుంచి వస్తాయి నీరు, గుహలోనే ఉంటుంది. అదే నీరు చూడండి ఎలా పడుతున్నాయి, ఆ రంధ్రాల్లో నుంచి బయటకు అయితే వస్తున్నాయి నీరు.
నీళ్ళు టేస్ట్ చేయాలన్నా సూపర్గా ఉంటుంది. టేస్ట్ చేసి వీడియో తెచ్చాడు, మంచిది. కొండదారంలో వచ్చిన నీరు ఏదైనా సూపర్ తెలుసా.
కొండ నీళ్ళు
బయట నీళ్ళు తాగొద్దు కానీ కొళాయిలో ఏదైనా బేకారు, కానీ కొండ నీళ్ళు అనేది మహా సూపర్. అవి
చాలా టేస్ట్గా ఉన్నాయండి. మినరల్ వాటర్ కూడా వీటి ముందు ఏం చేయలేవు అన్నట్టు చాలా చల్ల కూల్గా చాలా బాగున్నాయి నీళ్ళు అయితే, చాలా అంటే చాలా బాగున్నాయి, తీయగా ఉన్నాయి నీళ్ళు.
కావచ్చు. గోపురం సూపర్ వచ్చింది, ఇది ఎలా అవుతుంది అన్నగా.
చాలా తీయగా అయితే ఉన్నాయండి నీరైతే, చాలా తీయగా ఉన్నాయి. ఇక స్వామివారిని మనం చూడొచ్చు. గుహ అండి, గుహ లోపల అయితే ఇలా ఉంటుంది చూడండి, మీరు చాలా చక్కగా చూడొచ్చు.
అరవై రూపాయలు ఒక్కొక్కటి.
ఇదంతా కూడా గుహ మొత్తం కూడా, ఇవంతా బండరాళ్ళు మొత్తం.
దూరంలోనే దూరంలోనే పూల చెట్ల నర్సరీ కాంపౌండ్. దూరంలో లేదు,
ఇక్కడ స్వామి
కానీ మీ దూరంలో చెక్క పని చేస్తలే, ఆడ దొరుకుతాయి కుండీలు. ఏమో డెబ్బై ఏమో అయితే అమ్మ నువ్వు చెప్పినావానా? అయితే రెండో టూ టైమ్స్ అయితే కష్టం అవుతుంది.
లేదంటే చేయమంటే ఇంకా చేస్తా.
అయితే ఇప్పుడు మనం అమ్మవారి గుహ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. లక్ష్మీదేవి అమ్మవారు అయితే ఈ గుహలో ఉంటారంట. చూద్దాం మనం లోపలికి వెళ్ళేసి అక్కడ అమ్మవారు గుహ ఎలా ఉంటుంది.
గబ్బి గబ్బిలాలు విపరీతంగా ఉంటాయి ఇక్కడ.
అయితే ఈ గుహలో ఎక్కువ గబ్బిలాలు అయితే ఉంటాయంట, ఎక్కువ ఉంటాయంట గబ్బిలాలు.
వాటి రెంట
అది కూడా చూద్దాం. అబ్బా స్మెల్ వస్తుంటుందిలే.
స్మెల్ ఎక్కువ వస్తుంది. ఎంత క్లీన్ చేసినా కూడా అది ఇంకా అంతే.
స్వామి గుడిలో వదిలిపెట్టి మనం ఇప్పుడు స్వామివారిని చూసాం కదండి, అమ్మవారిని చూడడానికి ఇక్కడ వస్తూ ఉన్నాము. అమ్మవారు ఉండేది పక్కన ఇంకో గుహలో ఉన్నారండి. ఆ గుహ దగ్గరికి వెళ్తూ ఉన్నాము. చూడండి ఎక్కువగా ఉంది గుహ. మనకు గుహ దగ్గరికి వెళ్తూ ఉన్నాము.
అమ్మవారి గుహ అండి ఇది. కోన వల్లభరాయ స్వామి దేవ గుహ పక్కనే అమ్మవారి గుహ కూడా ఉంటుంది.
జాగ్రత్త ఉంది, జాగ్రత్త ఆడ.
ఇదిగో మనం చూడొచ్చు, ఇదంతా కూడా గుహ. ఇక్కడ నీరు ఇంకా ఎక్కువ వస్తున్నాయి చూడండి. అలాగే ఇక్కడ స్మెల్ కూడా ఒకలాగా వస్తుంది. అది ఏంది? ఇది పెట్టకూడా
అవును,
చూడండి ఎలా ఉంది అంతా, మనం నడవడానికి కొద్దిగా కష్టంగా ఉంది.
ఏంది బలి పెట్టుకునేది పెట్టకూడదు.
ఉడతలేము అవి.
ఉడతలు కదా, అది ఉడతగూడు. ఇక్కడ అమ్మవారు అయితే ఉంటారు. జారుతుంది అంటే ఇక్కడ చూసుకొని పోవాలి అంటున్నారు.
ఈ అమ్మవారు ఉండేటువంటి గుహ అండి చాలా అంటే చాలా పెద్దగా ఉంది, కనిపిస్తూ ఉంది కదండి చూడండి.
జాగ్రత్త, ప్యాంట్ పైకి ఎత్తుకో.
జారుతుంది స్వామి, జాగ్రత్త స్వామి.
ఈ గుహలో గబ్బిలాలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి.
నాకు అలవాటు అయిపోతుంది.
ఇక్కడ అమ్మవారిని అయితే మనం చూడొచ్చు గుహ లోపల.
తీ వాకిలి.
నీటి జలధారలు జలధారలు చూడండి ఎలా జరుగుతున్నాయో.
ఈ వాకిలికే ద్వారంకి పాము, పెద్ద పాము చుట్టుకొని, నేను చెప్పిన పాత పాము తల వెంట్రుకలు ఉన్నాయని, ఆ పాము చుట్టుకొని ఉన్నది. నేను అటు వస్తుంటే బుస్ బుస్ అంటుంటే ఏమో నాకు అర్థం కాల. దగ్గరకు ఒక్కసారి బుస్ అంటే ఎన్ని కట్టబడ్డా
ఏంటి మళ్ళీ చెప్తాం,
నిజమా?
ఈ వాకిలికి. నిజం
ఒక
అదే మాట మళ్ళీ చెప్తాం మేడం.
వస్తుంటే అక్కడి నుంచి వస్తున్నాను, డైలీ వస్తుంటాను.
ఇప్పుడు మామూలు పూజ చేయడానికి మీరు డైలీ ఇక్కడికి వస్తారు కదా?
ఆ వచ్చినప్పుడు ఎంట్రన్స్లో వస్తున్నప్పుడు ఇక్కడ ఏదో బుస్ బుస్ అనేది సౌండ్ వస్తూ ఉన్నది అనమాట. వస్తుంటే నాకు ఏం చుట్టుపక్కల చూసా, ఏం లేదు. కానీ ఎదురుగా వచ్చి ఒక్కసారిగా వాకిలి దగ్గర చూసేసరికి ఒక పాము రెండు వాకిలికి చుట్టుకొని ఉందన్నమాట.
పెద్ద పాము.
పెద్ద పాము, చాలా పెద్దది.
ఓకే, అంటే మామూలుగా హెయిర్ వచ్చినంత ఇది పాము పైన.
ఎంత పొడు ఆ హెయిర్ ఉందన్నమాట. చుట్ పాము పైన చుట్టుకొని ఉందన్నమాట.
ఓకే
చుట్టుకున్న తర్వాత నేను దగ్గరగా ఒక్కసారి బుస్ అనేసరికి నేను ఎన్ని కట్టినే పడ్డాను అనమాట. తర్వాత ఆ పాము అట్నే లోపలికి వెళ్ళిపోయింది. ఇంకా తర్వాత కనపడలేదు.
ఓకే, ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు.
అది నాగబంధం వేసుకున్నాను అనమాట చుట్టుకి వాకిళ్ళకి.
ఆహా, ఓకే ఓకే. ఈ వాకిళ్ళకు నాగబంధం అయితే వేసుకొని ఉన్నది లక్ష్మీదేవి అమ్మవారి దేవస్థానం.
ఆ తర్వాత నుంచి ఇప్పుడు వరకు కనపడలేదు.
ఓకే, ఇది ఇది ఈ తలుపు ఉంది కదా, ఎంతమంది లేదు కదా ఈ తలుపు ఉన్నదే.
ఉన్నది అప్పుడు లేదు, ఇప్పుడు కట్టారు. ఆ కట్టిన తర్వాత నాగబంధం వేసుకున్నాను అనమాట.
ఓకే, ఇది కట్టిన తర్వాత.
కట్టిన తర్వాత
ఆహా, ఈ కట్టిన దానికి నాగబంధం వేసుకున్నాను అంటే పెన వేసుకున్నాను అన్నట్టు రోజు కనిపించింది. ఇక్కడ అమ్మవారిని కూడా మనం చూడొచ్చు, లక్ష్మీదేవి అమ్మవారిని.
ఇది
ఇది అక్కడ అమ్మవారు
ఈ ఎన్నికల గృహ అన్న, ఎన్నికల గృహ ఉంది, రావచ్చు.
ఇల్లు కావాలి చీకటిగా
ఆ వెనుక పక్క కూడా గృహ ఉంది మళ్ళా. ఇక్కడేం జాగ్రత్త.
తీసిందా సార్? తీసేదా? లోపల.
జాగ్రత్త, మట్టి ఒకటి.
అమ్మవారిని చూడొచ్చు మనం.
గబ్బిలాల వాసన కదా ఇది.
అవునన్నా, ఆ వెనకల గృహ ఉందన్న,
అమ్మవారిని అంటే గుహ గృహ ఉంది, పెద్ద గృహ అయితే ఉందండి లోపల అమ్మవారి వెనక సైడ్.
ఊట
వెనక సైడ్.
అదా చూడండి,
అదే చెప్తాను చెప్పా. ఇప్పుడు కింది నుండి వచ్చేది ఊట, పైన కొండల్లో నుండి నీళ్ళు ఏంటి వచ్చాడు కదా.
అమ్మవారిని చూడొచ్చు.
పైన
ఎంత గుహ అండి, వివిధ మార్గాలు అయితే ఉన్నాయి గుహ నుంచి. అది ఇది ఇటు ఒక గృహ ఉంది లోపలికి, ఇటు ఒకటి.
అది హోల్స్ లోపల లోపల లోపలనే కొండల్లో
హిమాలయాల్లో కూడా మానసరోవరం ఎంత ఎత్తులో ఉంది, ఏం లేకపోయినా కూడా అది నాని.
వచ్చేస్తుంది లీక్ అయ్యి.
జాగ్రత్త అన్న, జాగ్రత్త.
మనం కోన వల్లభరాయ స్వామి దేవస్థానం చూసుకొని ఇట్లా ఇటు సైడ్ వచ్చితే మనకు లక్ష్మీదేవి అమ్మవారి గుహ అయితే వస్తుందండి. ఆ గుహ దగ్గరే ఉన్నాను. ఇది ఇది ఆ గుహ. ఇక్కడే ఒక పెద్ద పాము అయితే సర్పం అయితే ఉందండి ఇక్కడ.
లైటింగ్ వస్తుంది.
కాకపోతే అమావాస్య రోజున ఈ గుహలో పాములు పాము పిల్లలు కనబడుతూనే ఉంటాయంట. సో ఒకసారి మాత్రం పూజారి గారు వీడియో కూడా తీశారండి. ఆ వీడియోనే నాకు ఇచ్చారు. సో పూజారి గారు ఇచ్చినటువంటి ఆ వీడియోని నేను ఇప్పుడు అటాచ్ చేస్తాను. ఎవరు స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. చాలా అద్భుతమైనటువంటి వీడియో, ఎవరు స్కిప్ చేయొద్దు. ఇప్పటి నుంచి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో. పోతే ఆ పాము పిల్లలు కేవలం స్వామివారి పాదాలను చుట్టుకొని చుట్టుకొని అయితే ఉన్నాయంట. ఒక రోజంతా ఉండి మళ్ళీ రోజుకి వెళ్ళిపోయాయంట. ఎటు వెళ్ళాయో తెలియదని చెప్తారు. ఇదిగో మీరు చూస్తున్నదేనండి ఆ వీడియో. వాటికి ఎలాంటి ఇబ్బంది కలిగించకుండా వరకు జస్ట్ వీడియో తీశారు. ఆ తర్వాత అవి వెళ్ళిపోయాయంట. దయచేసి ఈ వీడియో కింద కోన వల్లభరాయ స్వామి అని కామెంట్ పెట్టండి, ప్రతి ఒక్కరు పెట్టండి ప్లీజ్. అలాగే చూడండి నా నీడ ఎలా ఉందో, పాము వెళ్తున్నట్టుగా ఉంది. ఇకపోతే ఈ వీడియోకి లైక్ కొట్టండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి. ఒక్కొక్కరు వాట్సాప్లో పది మందికి షేర్ చేయండి ప్లీజ్, రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే కోన వల్లభరాయ స్వామి టెంపుల్ అని కామెంట్లో పెట్టండి. చూస్తూనే ఉండండి Praveen Telugu traveller ఛానల్. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. ఉంటాను మరి. ఓం నమః శివాయ.